Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మొన్న నెల్లూరులో అటు పోలీసులకి అండ్ గాంజాయి బ్యాచ్కి మధ్య కాల్పులు జరగడం, వాళ్ళు కూడా ఆయుధాలతో దాడి చేయడం, కానిస్టేబుల్ గాయపడడం అని చూసాం సార్. అయితే ఈ గాంజాయి బ్యాచ్ లీడర్ అరవ కామాక్షమ్మ అని చెప్పేసి ఒక లేడీ డాన్ పేరు బయటకు వచ్చేసింది సార్.
కామాక్షమ్మ.
ఇప్పుడు ఆమె బయోగ్రఫీ, ఆమె గురించి అయితే పెద్ద వైరల్ అయిపోతుంది. అటు టీడీపీ వాళ్ళేమో ఆమె వైసీపీ బ్యాచ్ అని చెప్పేసి చెప్తున్నారు, వైసీపీ వాళ్ళేమో ఆమె టీడీపీకి సంబంధించి అని చెప్పేసి ఇలా పొలిటికల్ గా ఆరోపణలు అయితే చేసుకుంటున్నారు. అసలు ఎవరి లేడీ డాన్ అరవ లక్ష్మమ్మ, మరి ఈమె బయోగ్రఫీ ఒకసారి చెప్తారా సార్?
ఆ మధ్య నిడిగుంట అరుణ అని ఒక లేడీ డాన్ గురించి పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఆమె ఏ క్రైమ్స్ చేస్తున్నాయి, హత్యల్లో కూడా పాల్గొంటుంది, ఒక కిడ్నాపులు జరిగింది, ఇలాగంతా వచ్చాయి. అతని ప్రియుడు నెల్లూరులో జైల్లో కూడా ఉండడం, అతన్ని విడిపించడానికి ఆమె ప్లాన్ చేయడం, ఇవన్నీ కూడా మనం చూసాం. ఇప్పుడు నెల్లూరులోనే ఇంకొక లేడీ డాన్ గురించి కథనాలు బయటకు వచ్చాయి. దీనికి కారణం ఏంటంటే నిన్ననే మనం చెప్పుకున్నాం, సిపిఎం నాయకుడు, ప్రజానాట్య మండలి కళాకారుడు, అక్కడ ప్రముఖ సంఘ సేవకుడు అయిన పెంచలయ్య, 38 ఇయర్స్ ఆయనకి, ఆయన అతి దారుణంగా మొన్న ముసుగులేసుకున్న కొంతమంది వ్యక్తులు, దాదాపు 9 మంది వ్యక్తులు ఆయన స్కూటర్లో ఇద్దరు పిల్లల్ని తీసుకొని వెళ్తుంటే హఠాత్తుగా దాడి చేసి కత్తులతో అతి దారుణంగా పొడిచారు. పోస్ట్ మార్టం చేసిన డాక్టర్లే షాక్ అయ్యారంట, ఇన్ని కత్తిపోట్లు ఉన్నాయని. సో ఆ స్థాయిలో అతన్ని అంత దారుణంగా పట్టపగలు, ఇది ఒక్కసారిగా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఎందుకంటే పట్టపగులు ఒక గాంజా బ్యాచ్ ఒక సిపిఎం నాయకుడిని ఈ స్థాయిలో చంపడం అనేది ఈ మధ్యకాలంలో లేదు. సో అందుకని సంచలనం సృష్టించింది. దాంతో పోలీసులు కూడా వీళ్ళందరూ అక్కడ ఒక షుగర్ ఫ్యాక్టరీ దగ్గర దాక్కుని ఉన్నారని తెలిస్తే వీళ్ళు పోలీసులు వెళ్ళి అటాక్ చేశారు. కానీ వాళ్ళు పోలీసుల మీదే కత్తులతో దాడి చేశారు. దాడి చేసిన ఆ దాడిలో హెడ్ కానిస్టేబుల్ ఆదినారాయణ తీవ్రంగా గాయపడ్డారు. దాంతో అక్కడున్న సిఐ వేణు, సర్కిల్ ఇన్స్పెక్టర్ వేణు కాల్పులు జరిపాడు. ఆ కాల్పుల్లో జేమ్స్ అని ఆ నిందితుల్లో ఒకడు గాయపడ్డాడు. సో జేమ్స్ని ఆదినారాయణ ఇద్దరిని కూడా నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్చారు. సో దీంతో ఇప్పుడు అసలు ఎవరు వీళ్ళు, ఈ గాంజా బ్యాచ్ ఎవరు, దీని వెనకున్నది ఎవరు అనే విషయాలు బయటకు వచ్చాయి. ఈ గాంజా బ్యాచ్ మొత్తానికి లీడర్ వచ్చి లేడీ అరవ కామాక్షమ్మ అనే పేరు బయటకు వచ్చింది. ఆమెకు 35 ఇయర్స్. చూస్తే ఆమె సంప్రదాయబద్ధంగా ఉంది. ఒక సినిమాల్లోనో టీవీ సీరియల్లోనో ఉన్నట్టుగా ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ లాగా ఉంది. సో ఆమె ఇవన్నీ నడుపుతుందని చెప్తున్నారు. కొంతకాలం క్రితం ఆమె వాళ్ళ ఫ్యామిలీ హెచ్బి కాలనీలో ఉండే ఆర్డిటి కాలనీకి ఇల్లు షిఫ్ట్ చేశారని, అక్కడ ఆమె పాత ఇనుము, తర్వాత పాత కాగితాల కొనే ఒక షాపుని, స్క్రాప్ షాపు ఓపెన్ చేసింది, దాన్ని నడుపుతుంది. ఈ క్రమంలో ఆమెకి ఆమె వాళ్ళ భర్త జోషప్పు, వాళ్ళ మరిదే ఈ జేమ్స్ అనేవాడు, ఈ కాల్పులకు గాయపడినవాడు. అట్లాగే ఆమెకు ఒక దళిత సంఘం నాయకుడు పాలకీర్తి రవి ఫుల్గా సహకారం అందిస్తున్నారు అని చెప్తున్నారు. సో ఇలాగ ఒక టీమును ఫామ్ చేసుకొని ఆమె గాంజా వ్యాపారం చేస్తుంది. ఈ క్రమంలో అదే కాలనీకి షిఫ్ట్ అయిన ఈ అబ్బాయి పెంచలయ్య ఈ గాంజా చూసి తన పాటలతో అతను చైతన్యవంతం చేయడం, యువకుల్ని గాంజా వైపు పోనీయకుండా చూసుకోవడం, అట్ the same time వీళ్ళని కూడా అడ్డుకోవడం. ఈ క్రమంలో అరవ కామాక్షమ్మకి పెంచలయ్యకి మధ్య కూడా 2-3 సార్లు గట్టిగా వాగ్వివాదం జరిగి నీ ఎంత చూస్తా నీ ఎంత చూస్తా అని హెచ్చరించుకున్నట్టుగా కూడా చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే ఇతను అడ్డొస్తున్నాడు మనకి, ఇతన్ని అడ్డు తొలగించుకోవాలని ప్లాన్ చేసి ఒక 13 మందితో సుపారీ గ్యాంగ్ని ఏర్పాటు చేసింది. ఈ సంఘటనలో కూడా 12 మంది మొత్తం పార్టిసిపేట్ చేశారని డిఎస్పి శ్రీనివాసరావు చెప్తున్నాడు. సో ఇప్పుడు వీళ్ళందరినీ పట్టుకోవడానికి అయితే పోలీసులు ఇంకా ట్రై చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో అసలు అరవ కామాక్షమ్మ వైసీపీ అని తెలుగుదేశం వాళ్ళు ప్రచారం మొదలుపెట్టారు. దానికి సంబంధించి గతంలో వైసీపీలో ఆమె జాయిన్ అవుతున్న సందర్భంగా ఒక పోస్టర్ రిలీజ్ అయింది. 2023లో వైసీపీలో ఆమె చేరుతున్న 20 అంటే ఆగస్టు 20వ తేదీ 2023లో చేరిక సందర్భంగా ఆమెకు అరవ కామాక్షమ్మకు అభినందనలు తెలియజేస్తూ ఒక పోస్టర్ ఉంది. ఆ పోస్టర్ని తెలుగుదేశం మీడియా కానీ తెలుగుదేశం కార్యకర్తలు కానీ ప్రచారం చేస్తున్నారు. ఈమె వైసీపీ, ఆమె వైసీపీ అరాచకాల్లో ఇది కూడా ఒక భాగం అనేది వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. దానికి తెలుగుదేశం వాళ్ళు కౌంటర్, వైసీపీ వాళ్ళు కౌంటర్గా ఈమె ఎమ్మెల్యే కోటంరెడ్డితో కూడా ఉన్న ఒక ఫోటోని వాళ్ళు తీసుకొచ్చారు. వాళ్ళు తీసుకొచ్చి ఈమె తెలుగుదేశం ప్రజెంట్ అయితే తెలుగుదేశం ఆమె కోటంరెడ్డి గ్యాంగు అని చెప్పి జేమ్స్ ఆమె ఇద్దరు కూడా కోటంరెడ్డితో ఉన్న ఫోటోల్ని, ఊరేగింపులో ఉన్న ఫోటోల్ని వాళ్ళు తీసుకొచ్చారు. అంటే ఓవరాల్గా అర్థమైంది ఏమంటే ఈమె గతంలో వైసీపీలో ఉండి ఇప్పుడు తెలుగుదేశంలో అధికారం మారినాక తెలుగుదేశంలో చేరుండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు వచ్చి కూడా 18 నెలలైంది గవర్నమెంట్, పోలీసులు మరి ఎంత జరుగుతుంటే పోలీసులు ఎందుకు ఆమెను అరెస్ట్ చేయలేదు? ఆమె మీద నవాబ్పేట పోలీస్ స్టేషన్లో ఆల్రెడీ హత్యాయత్నం కేసు ఉంది, తర్వాత గాంజా కేసు ఉంది, రైల్వే ఆస్తుల్ని దొంగిలించిన కేసు ఉంది, తర్వాత సస్పెక్టెడ్ షీటు కూడా ఆమె మీద ఓపెన్ చేశారు. అయినా కూడా గాంజా ఎందుకు ఆపలేకపోయారంటే పోలీసులకు కూడా వాటా ఉందన్న ఆరోపణలు లోకల్స్ వినిపిస్తున్నారు. లోకల్ మీడియా, లోకల్ పేజెస్ ఉంటాయి కదా, నెల్లూరు పేజెస్, వాటిలంతా కూడా దీని మీద ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఎందుకంటే సిపిఎం దీన్ని సీరియస్గా తీసుకొని 2వ తేదీ రాష్ట్ర బంద్కు కూడా పిలిపించింది, సారీ నెల్లూరు జిల్లా బంద్కి పిలిపించింది. అంటే సిపిఎం నాయకుడిని ఈ మధ్యకాలంలో ఇంత దారుణంగా తరిమి తరిమి హత్య చేయడం అనేది జరగలేదు. ఇది దాంతో సిపిఎం కూడా సీరియస్గా తీసుకుంది. దానివల్ల ఇప్పుడు పోలీసులు కూడా అయితే ప్రభుత్వం స్పందించింది, పోలీసులు కూడా సీరియస్గా తీసుకున్నారు. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే ఈమె తెలుగుదేశమా వైసీపీ అనేది ఇంపార్టెంట్ కాదు. ఎవరైనా ఏ పార్టీ అయినా ఆమె ఈ స్థాయిలో గాంజాను బ్యాన్ చేయడానికి ఒక సీరియస్గా ఇటు లోకేష్ కానీ అటు అనిత కానీ చెప్తున్నారు, మేము అసలు గాంజా రహిత రాష్ట్రంగా మారుస్తామని చెప్తున్నారు. ఈ క్రమంలో ఒక నెల్లూరు లాంటి టౌన్లో ఒక లేడీ డాన్ ఈ స్థాయిలో నడుపుతుందంటే పోలీసులకు వాటా లేకుండా, పోలీసులకు తెలియకుండా ఇటువంటి నడిపే అవకాశం అయితే లేదు మామూలుగా. ఎందుకంటే ఏ ఏరియాలో ఏం జరుగుతుందో పోలీసులకు క్షుణ్ణంగా తెలుసు. ముఖ్యంగా గాంజా ఈ స్థాయిలో గతంలో కూడా గాంజాను పట్టుకున్నప్పుడు పోలీసుల మీద అటాక్ జరగడం కూడా మనం చూసాము. సో గతం అంటే సమీపంలోనే ఒక నెల 2 నెలలకు ముందు కూడా జరిగింది అక్కడ. సో ఇప్పుడు మళ్ళీ ఈమె ఈ స్థాయిలో ఉందంటే గాంజా ఏ స్థాయిలో విచ్చలవిడిగా ప్రవహిస్తుంది అనేది మనకు అర్థమవుతుంది. ఏదేమైనా ఈ అరవ కామాక్షమ్మ వాళ్ళ భర్త జోషప్పు, మరిది జేమ్స్, తర్వాత వాళ్ళ చెల్లెలి భర్త, ఇలా వీళ్ళ ఫ్యామిలీలోనే 5-6 మంది దీంట్లో ఇన్వాల్వ్ అయినట్టుగా కనబడుతుంది ఒకే ఫ్యామిలీలో. సో మరి వీరు ఎలా వ్యాపారం చేయగలుగుతున్నారు అనేది ఇప్పుడు అందరూ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. వాళ్ళ ప్రజల్లో ఏ స్థాయి ఆగ్రహం వచ్చిందంటే మొన్న వెళ్ళి జేమ్స్ ఇంటి మీద కూడా దాడి చేసి ఆ ఇంటికి నిప్పు పెట్టి ఆ ఇంటిని తగలబెట్టేశారు. ఆ స్థాయిలో ప్రజల్లో వ్యతిరేకత ఉంది. సో పోలీసులు కూడా ఇప్పుడైతే సీరియస్గానే కదులుతున్నట్టుగా తెలుస్తుంది. మరి ఈమెని పట్టుకుంటారా లేదా? వైసీపీ ఏమో ఎమ్మెల్యే కోటంరెడ్డి పైన ఆరోపణలు చేస్తున్నారు. ఆయన వచ్చి జరిగినాక పరామర్శిస్తున్నాడు, దొంగ కన్నీరు గారుస్తున్నాడు, ఇది ఆయన అంచులు చేసిన పని అని వాళ్ళు అంటున్నారు. మామూలుగా అయితే లోకల్ ఎమ్మెల్యేలకు తెలియకుండా ఏ వ్యాపారాలు జరగట్లేదు ఇవాళ, ఎందుకంటే ప్రతి దాంట్లో వాళ్ళ వాటాలు వెళ్ళిపోతుంటాయి. అలాంటిది ఎమ్మెల్యే కోటంరెడ్డి కూడా ఒకవేళ ఆయన